వర్మ గారితో మాట్లాడదాం, మాజీ ఎమ్మెల్యే, టీడీపీ సీనియర్ నేత. వర్మ గారు, గుడ్ ఈవినింగ్ సార్.
నమస్తే.
ఏంటి సార్, మొత్తానికి టార్గెట్ చేశారా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులను? అంటే ఒక ప్రణాళికాబద్ధంగా చేశారా, లేకపోతే గత ప్రభుత్వానికి సంబంధించి ఎవరైతే ఆనాడు తెలుగుదేశం జనసేన అధినేతల మీద రెచ్చిపోయినటువంటి వారు ఉన్నారో వారి మీద ఏమైనా స్పెషల్ ఫోకస్ పెట్టారా?
అంటే ముందుగా గుర్తుపయోగించుకోవాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ కక్ష సాధింపు చర్యలు ఉండవని క్లారిటీగా చెప్పారు.
అవును
చట్టాన్ని డీవియేట్ చేసి అవినీతి చేసింది అవి ఆల్రెడీ తవ్వుతుంటే అన్ని కనపడతా ఉన్నాయి. ఇప్పుడు ఒక ఛార్జీ హ్యాండ్ ఓవర్ చేయాలి. గత ప్రభుత్వంలో జరిగింది ప్రతి హెచ్ఓడి ఒక ఛార్జీ ఒక స్టేట్మెంట్ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయాలి. ఆ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసి విధానంలో చట్టాన్ని డీవియేట్ చేసి ఏదైతే ఎక్సైజ్లో కానీ శాండ్లో కానీ మరి రకరకాల డిస్టిలరీస్ని బెదిరించుకున్నాయి కానీ ఏదైతే పేమెంట్ డైరెక్ట్ కార్డ్ సిస్టంలో పేమెంట్ చేయకుండా ఓన్లీ క్యాష్ తీసుకుని ఆ వచ్చిన కమిషన్ ఈవినింగ్ జగన్మోహన్ రెడ్డికి తాడేపల్లికి ఇంటికి వెళ్ళే విధానంగా ఏదైతే పెట్టారో వీటన్నిటి మీద కూడా చట్టానికి వ్యతిరేకంగా చేసిన అన్నిటి మీద హండ్రెడ్ పర్సెంట్ చర్యలు ఉంటాయి. అంతేగాని ఏదో కక్ష సాధింపు చర్యలు వీటి అని మీరు అనుకోవద్దు. అప్పుడు చేశారు ఇప్పుడు చేశారని కాదు. అప్పుడు అవినీతి చేసిన వాళ్ళందరూ కూడా చట్టాన్ని డీవియేట్ చేసే వెళ్ళారు, రూల్ పొజిషన్ డీవియేట్ చేసే వెళ్ళారు. ముఖ్యమంత్రి మెప్పు పొందడానికి ఈ ప్రభుత్వం ముప్పై ఏళ్ళు ఉంటుంది, మనం చీఫ్ సెక్రటరీలు అయిపోవచ్చు, లేకపోతే ఇంకోటి అయిపోవచ్చు, ఇంకోటి అయిపోవచ్చు, డీజీపీలు అయిపోవచ్చు అని ఒక ఆలోచనతో ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు పనిచేశారు. ఆ పనిచేసిన వాళ్ళని ఏ విధంగా ఒక అవినీతి పరుల్ని మన దగ్గరికి రాకూడదు అన్న ఆలోచనతో ప్రభుత్వం ఏ విధంగా ప్రవర్తించిందో అది మీరు అందరూ చూశారు. ఎందుకంటే అంత దిగజారి అవినీతి చేశారు. అదేవిధంగా ఇప్పుడు మేము కూడా నేను కూడా ఏమంటున్నానంటే, నేను ఆల్రెడీ ఇది వరకు ప్రెస్ కూడా చెప్పాను, ఈ రోజు ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఉన్న అప్పు, గత ప్రభుత్వంలో ఆస్తుల్ని మార్టిగేజ్ చేసిన ఆస్తులు, గత ప్రభుత్వంలో చేసిన అన్ని కూడా ప్రజలకి తెలియజేయవలసిన బాధ్యత ఇప్పుడు ఉమ్మడి కూటమి కూటమి ప్రభుత్వాన్ని ఉంది. అప్పుడే ప్రజలు అర్థం చేసుకుంటారు. మనం ఇది వరకు వరకు చెప్పిందంతా కూడా ఓరల్గా చెప్పుకుంటా వచ్చాం. మనకి ఏ విధమైన ఇన్ఫర్మేషన్ రాకుండా కనీసం జీవోలు కూడా నెట్లో పెట్టకుండా చేసిన పరిస్థితి మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఇప్పుడున్న అప్పుడున్న హెచ్ఓడీలు ఎవరైతే హెచ్ఓడీలు ఉన్నారో వాళ్ళది ఆ ఇప్పుడు మనకి రికార్డెడ్ గా తెలుస్తుంది. ఇప్పుడు ఆర్థిక మంత్రి అదే పనిలో ఉన్నారు. ఆ రికార్డెడ్ గా వచ్చిన అప్పు, అదేవిధంగా కార్పొరేషన్ నుంచి చేసిన అప్పు, అంటే రికార్డులో కనపడకుండా కార్పొరేషన్ నుంచి వేల కోట్లు సెపరేట్ గా అప్పు చేశారు. ఆ అప్పు ఇవన్నీ కలిసి ప్రజల మీద భారం ప్రజల మొయ్యాలి కదా.
అవును.
ఆ ప్రజలకి మీ మీద ఇంత భారం పెట్టారు, ఈ విధంగా పరిపాలించారు అన్నది తెలియాలి.
ఇది వరకు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చెప్పిన వాస్తవాలు ఏదైతే ఉన్నాయో అది ఈవేళ పేపర్ రూపేణా మనకి ఎవిడెన్స్ దొరుకుతుంది. ఆ ఎవిడెన్స్ ని అదే అధికారులతో మనం ప్రజెంటేషన్ చేయించాలి, మనం కాదు. ఎవరైతే అవినీతి చేశారో అదే అధికారులతో ప్రజెంటేషన్ చేయించాలి, అప్పుడు ప్రజలు నమ్ముతారు.
అవును అవును
దాని తర్వాత పరిపాలన మనం ఏ విధంగా తీసుకెళ్లాలి రాష్ట్రాన్ని అని చెప్పి మనం తీసుకెళ్ళాలి. దీనికి ముందు పురంధేశ్వరి గారు కూడా కేంద్ర ప్రభుత్వానికి కూడా లెటర్ రాశారు.
అవును
ఈ విధమైన వేల కోట్ల ఎక్సైజ్ లో అవినీతి ఉంది, శాండ్ లో అవినీతి ఉంది, ఎక్కడికెక్కడ శాండ్ లో రాశులు పెట్టేసుకుని రాత్రికి రాత్రి హైదరాబాదు, మరి ఇటు సైడ్ నుంచి విశాఖపట్నం, ఇవన్నీ కూడా ఇప్పుడు ఉచిత ఇసుక చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు గత ప్రభుత్వంలో. ఇప్పుడు ఎక్కడ ఉంది ఉచిత ఇసుక? ఇసుక కూడా చెంచాతో కొనుక్కునే బంగారంలో తూకం వేసి కొనుక్కునే పరిస్థితి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి.
అవును
యాభై వేలు, అరవై వేలు, నలభై వేలు లారీ. ఇప్పుడు మళ్ళీ మనం ఫ్రీ శాండ్ ఇస్తామని మనం ఒప్పుకున్నాం, అలాగే ఫ్రీ శాండ్ ఇస్తాం. అందులో ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది, మైనింగ్ లో ఏ విధంగా జరిగింది, ముఖ్యంగా మైనింగ్ లో జరిగిన వేల కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళింది, పెద్దిరెడ్డి ఇంటికి వెళ్ళిందా, పెద్దిరెడ్డి ఇంటికి నుంచి జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళిందా, ఇవన్నిటికి కూడా ఒక టీము, సలహాదారులు కాదు, సలహాదారులు అంతా ఎవరో కూడా ఈ నిష్ణాతులు ఎవరో లేరు. సలహాదారులు ఎవరంటే లంచాలు ఏ విధంగా ప్రజల నుంచి ఏ విధంగా దోచుకోవాలన్న దానికి సలహాదారులు. ఇటు సజ్జల రామకృష్ణారెడ్డి కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఏదో రాష్ట్రాన్ని బాగు చేయడానికే ఉన్న సబ్జెక్టు వాళ్ళకి కాదు, దీన్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డికి పంపాలి అన్న ఒక ఆలోచనతో ఈ రాష్ట్రాన్ని దారుణంగా, ఆఖరికి అమరావతిలో ఉన్న శాండ్, స్టీలు, కంకరే అన్ని కూడా తోలుకుపోయారు, రోడ్లు కూడా తవ్వేసి తోలుకుపోయారు వై వైఎస్ఆర్సీపీ నాయకులు. ప్రజలందరూ చూశారు. ఈ వాస్తవాలు తెలియజేస్తారు. వాస్తవాలు తెలిసాక అప్పుడు ప్రజలకు అర్థం అవుతుంది. ఇది వరకు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చెప్పిన నిజాలు ఇవి. ఇంత దారుణంగా చేశాడా, ఇంత బరువును మోస్తూ ప్రభుత్వాన్ని నడిపించాలా, ఎంత కష్టం ఉందా అన్నది ప్రజలు తెలుసు. దాంతోపాటు మనం ఏ సంక్షేమం ఇచ్చామంటే చంద్రబాబు నాయుడు గారు ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక పక్కన సంపాదన అంటే క్రియేట్ చేస్తూ సంపద, ప్రజలకు సంక్షేమం ఇవ్వాలి, అదే వాళ్ళ పాటల. అదేవిధంగా ఇండస్ట్రీస్ తీసుకొచ్చి అన్ఎంప్లాయ్మెంట్ తీర్చాలి. ఈ వ్యవస్థను రెండు రెండు విధానాల్ని
రైట్ వర్మ గారు, మీ వాయిస్ మ్యూట్లో పడింది.
సంపాదన చేసుకుని ఈవేళ పరిస్థితి. తర్వాత పేమెంట్స్ రా లాస్ట్ లాస్ట్ పేమెంట్స్ అప్పు తెచ్చిన డబ్బులతో ఇరవై పర్సెంట్ ఇరవై ఐదు పర్సెంట్ డబ్బులు లంచాలు తీసుకుని ఇవాళ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో ఒక ఆఫీసర్ ఉన్నాడు, రిలీవ్ అయిపోతానంటే ఆయన తాళ్ళేసి కట్టారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో. పేరెందుకులండి, పేరు చెప్పిన ఇబ్బంది లేదు, కేవీ సత్యనారాయణ ఆయన. కానీ ఇప్పుడు అందరూ ఏమనుకుంటున్నారు, మనం రిలీవ్ అయిపోతే ఎవడో ఏమండి రిలీవ్ అయిపోవడం ఏంటి, నువ్వు సాక్షి హ్యాండ్ ఓవర్ చేయాలి కదా, నువ్వేం చేసావో చెప్పాలి కదా.
అవును
టకటకమని పిఎస్ గారికి ఉత్తరాలు పెట్టేశారు, మేము రిలీజ్ అయిపోతాం, మేము వెళ్ళిపోతాం జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్ కానీ. అంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు, ఎవరిని కూడా కక్షపూరితంగా ఈ ప్రభుత్వం ఎవరిని కూడా ఇబ్బంది పెట్టదు.
ఓకే.
చట్ట ప్రకారంగా చేసిన తప్పులు, చట్టాన్ని డివేట్ చేసిన తప్పులను మట్టికి ఆ తప్పుల్ని క్షమించే పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉండదని చెప్పి తెలియజేస్తారు.
ఇప్పుడు ఇంకో ఇంకొక సమస్య వచ్చి పడేటట్టు ఉంది వర్మ గారు. ఒకవేళ ఎవరైతే గతంలో మంత్రులుగా ఎమ్మెల్యేలుగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎదుర్కొంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు కొంతమంది బీజేపీలోకి వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు అనేటువంటి వదంతులు కూడా వస్తూ ఉన్నాయి.
ఏంటండి
మరి వారు బీజేపీ కండవా కప్పుకుంటే పరిస్థితి ఏంటి మరి?
అంటే ఇక్కడ ముగ్గురు అధ్యక్షులు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి, పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీకి, పురంధేశ్వరి గారు బీజేపీ పార్టీకి.
అవును,
నేను నా పర్సనల్ అభిప్రాయం చెప్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు వరకు మూడు పార్టీల కార్యకర్తలు ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చిన దేవుళ్ళు, సైనికులు. ఈ మూడు పార్టీ కార్యకర్తలు ఎవరితో పోరాడారండి?
వైఎస్ఆర్సీపీతో పోరా పోరాడారు.
వైఎస్ఆర్సీపీతో పోరాడారు. వైఎస్ఆర్సీపీ ఏం ఆలోచించిందండి? తెలుగుదేశం పార్టీని ఓడించాలి, జనసేన పార్టీ అభ్యర్థులను ఓడించాలి, బీజేపీ అభ్యర్థులను.
అవును
ఇతను ఎవరండి మనకి? శత్రు.
అవును, రాజకీయ శత్రువు.
శత్రు అంటే పర్సనల్ శత్రు కాదు, పొలిటికల్ ఎనిమీ. మరి అటువంటి వ్యక్తి అంటే ఇక్కడ మూడు పార్టీల్లోనే అంటే పరిపాలించడానికి సమర్థులు ఉన్నారు కదా, ప్రజల సంక్షేమం చేయడానికి సమర్థులు ఉన్నారు కదా.
అవును
ఆ దొంగల అవసరం పార్టీలు మూడు పార్టీలకి లేదు.
అవును,
నా పర్సనల్ అభిప్రాయం.
ఓకే.
మనం ఏదో వచ్చేస్తున్నారు కదా అని జాయిన్ చేసుకుంటే ఏమవుద్దంటే, కొడుకులు ఈవేళ పనిచేసిన వాళ్ళు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడికి కొడుకులు, వాళ్ళకి దత్తులు అవసరం లేదు.
అవును అవును
ఐదు కోట్ల మంది మన కుటుంబం ఉండగా ఇటువంటి చీడ పురుగులు దత్తుల అవసరం ఏంటి మనకి? ఈవేళ వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి తెలుగుదేశం పార్టీ నుంచి టార్గెట్ ప్రొటెక్ట్ చేసుకోవడానికి బీజేపీలోకి వెళ్తారు, లేకపోతే జనసేనలోకి వెళ్తారు. అలాగే జనసేన పార్టీ టార్గెట్ లో ఉన్నవాడు ఇటు తెలుగుదేశం కానీ అటు బీజేపీలోకి కానీ వెళ్తాడు.
అవును.
ఇదొక వినూత్నమైన రాజకీయం ఇప్పుడు జరిగే పరిస్థితిలో ఉంది. దీన్ని అడ్డుకోవాల్సిన పరిస్థితి ఎట్టి పరిస్థితిలో ఉంది. ఎందు ఎందువల్లంటే వాళ్ళు వచ్చి మళ్ళీ ఎవరైతే కష్టపడి పనిచేసి వాళ్ళతో పోరాడారో వాళ్ళ మీద పెత్తనం చేసి ఇంటర్నల్ గానే మళ్ళీ వీళ్ళని టార్గెట్ చేసి మన కార్యకర్తల్ని ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. అంచేత నాయకులు అందరూ కూడా తెలివైన వాళ్ళే, అధ్యక్షులు అందరూ అంత సులభంగా కానీ ఈ కార్యకర్తలు ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదు. ఎట్టి పరిస్థితుల్లోనే వాళ్ళకి తలుపులు తీసే పరిస్థితి కూడా, తలుపులు బాతున్నారు వాళ్ళు, వెనకాల ఎదర అన్ని తలుపులు బాతున్నారు, తీసే పరిస్థితి.
అవునా? అప్పుడే స్టార్ట్ చేశారా తలుపులు బాతడం?
అవును,
రైట్ రైట్ మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మనతో కిరణ్ రాయల్ గారు ఉన్నారు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు, తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జ్.
నమస్తే నమస్తే.
కిరణ్ రాయల్ గారు, గుడ్ ఈవినింగ్ సార్.
సార్ నమస్తే బ్రహ్మనాయుడు గారు, మీకు ప్యానెల్లో పెద్దలకి, ప్రత్యేకంగా మా పిఠాపురం తాలూకా మా అన్న వర్మన్నకి యాక్చువల్ కలుద్దామని కుదరలేదన్నా, లైవ్ లో కలిసాం. Thank you Brahmanaidu గారు. వర్మ గారు మమ్మల్ని చాలా లైవ్ లోనే కలిపారు.
చంద్రశేఖర్ గారికి చెప్పరా? చంద్రశేఖర్ గారికి పదకొండు మందిలో తాను ఒకరు ఎమ్మెల్యేగా ఈరోజు ఈరోజు ప్రతిపక్ష పార్టీలో పదకొండు మందిలో తాను ఒకరు.
నాయుడు చేస్తాడు నన్ను వర్మనాయుడు గారు.
మరి చంద్రశేఖర్ గారికి కూడా మీరు విష్ చేయాల్సిన అవసరం ఉంది.
ఇద్దరం ఇద్దరం చేసాం కదా, మంచి మాట గారు.
చంద్రశేఖర్ ఆ మిత్రుడు చంద్రశేఖర్ బాబు ఎమ్మెల్యే కంగ్రాట్స్ చెప్పాలి. పాపం పదకొండు ఉంటారో లేకపోతే షటిల్ టీంకి వస్తారో చూడాలి అది ఇంకా.
కంగ్రాట్స్ అండి. లెవెన్ లో వన్ లో ఉన్నారు కాబట్టి కంగ్రాట్స్. డబల్ వన్ లో మీరు ఒకరు వన్ అవడం, మన ఇద్దరం కూడా
అంటే congrats చెప్పాలి,
Thank you
డిబేట్ లో ఉన్నాం.
ఎందుకంటే మనతో పాటు debate లో పాల్గొని
thank you thank you sir, thank you
అవును
అనేక యుద్ధాలు చేసి జనసేన వాళ్ళతో టీడీపీ వాళ్ళతో మాటలు పడి ఆ ఎమ్మెల్యే అయ్యాడు కదా చంద్రశేఖర్ గారు, కంగ్రాట్స్ చెప్పాలి మనం
అవును,
thank you
ground నుంచి గ్రౌండ్ నుంచి వచ్చారు ఆయన కూడా.
తప్పకుండా.
thank you Kiran గారు, thank you వర్మ గారు.
ఆయన వ్యక్తిగత ఇమేజ్ తో అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి ఫార్ములాతో అయితే ఆ పదకొండు మంది నగ్గరు.
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కిర్మ
ఆ పదకొ ఇప్పుడు ఆ పదకొండు
ఇప్పుడు వ్యక్తిగతంగా అటు
వర్మ గారు.
ఉంటారో
తగ్గారు ఆ పదకొండు మంది.
లేదు లేదు బ్రహ్మనాయుడు, ఇప్పుడు ఆ పద
రైట్ రైట్.